హాయ్ అండి, నమస్తే. నేను మీ మాధవిని. Welcome to Rishisspecial. ఈరోజు ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకొచ్చాను. అమ్మమ్మ కాలం నాటి పచ్చిమిర్చి రోటి పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుంది రుచి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిర్చి పచ్చడే కదా, ఏముంది స్పెషల్ అనుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే అన్నం మొత్తం పచ్చడితోనే తింటారండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ నేను ఒక 10 నుంచి 12 దాకా పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేది కాస్త లేత రంగులో ఉండాలి. అలాగే కాస్త తొక్క మందంగా ఉన్న పచ్చిమిర్చి తీసుకున్నారంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న పచ్చిమిర్చిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఇలా వాష్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని మధ్యకి తుంచుకోవాలండి. ఇలా తుంచుకోవడం వల్ల మనకు పచ్చిమిర్చి వేయించుకునేటప్పుడు చిట్లకుండా ఉంటాయండి. సో వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఉండే పచ్చివాసన అంతా పోవాలండి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 1 స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని కాస్త నీళ్ళలో తడిపి ఈ విధంగా పక్కన పెట్టుకున్నానండి. ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని
రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను.
పలుకుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోవద్దండి, పచ్చడి రుచి అంతా బాగోదన్నమాట. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఆన్ అండ్ ఆఫ్లో మిక్సీ పట్టుకున్నారంటే మనకు రోట్లో దంచుకుంటే ఏ విధంగా అయితే పలుకుగా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా పట్టుకోవాలి మిక్సీ అనేది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం పోపు పెట్టుకుందామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి బాగా వేయించుకోవాలి. పోపు మనకు కాస్త ఎర్రగా వేగితేనే రుచి అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ దాకా కరివేపాకు యాడ్ చేసుకొని ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, చాలా సింపుల్గా ఉంటుంది రెసిపీ, కానీ రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం రిషి స్పెషల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.